పవిత్ర కార్తీక మాస పౌర్ణమి పురస్కరించుకొని వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ శివారులో వెలిసిన కోటిలింగాల దేవాలయానికి భక్తుల తాకిడి పెరిగింది. కార్తీక పౌర్ణమి కావడంతో తెల్లవారుజాము నుండి మహిళలు భక్తితో శివుడికి దీపారాధన, అభిషేకాలు చేయడం కోసం శివాలయానికి పెద్ద సంఖ్యలో తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఈ సందర్భంగా కోటిలింగాల ఆలయ చైర్మన్ శేఖరయ్య మాట్లాడుతూ, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో దేవాలయానికి రావడం మొదలైందని, భక్తులకు తాగునీరు సౌకర్యాలు మొదలైనవి ఏర్పాటు చేయడం అయిందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, కార్తీక మాసం ఎంతో పవిత్రమైందని, శివుడికి దీపారాధన అర్చనలు చేయడం వలన భక్తుల కోరికలు తీరుతాయని, వివాహం వంటి శుభకార్యాలు జరుగుతాయని తెలిపారు.
మే కృష్ణవస్త్రమే గ్రామ్యాచ వదవారణ్యాచ యజ్ఞేన కల్పంతాం. పెట్టండి. విత్తంచ మే విత్తిస్తమే భూతంచ మే భూతిస్తమే వచతమే వతిస్తమే కర్మచ వ్యక్తిస్తమే దస్తమః హేమస్తమైతిస్తమే గతిస్తమే అగ్నిమే గస్తమే సూర్యస్తమే ప్రాణస్తమే చ వేదస్తమే పృథివీ.
ఓం నమో శ్రీ కోటిలింగేశ్వరాయ. ఇది కొత్తకోట మండల కేంద్రానికి అతి సమీపంలో కానేపల్లి స్టేజ్ దగ్గర వెలిసినటువంటి శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానం. ఇక్కడ కోటిలింగేశ్వర స్వామి కోటి లింగాలతో ప్రతిష్ఠించబడి భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారై నిల్చున్నాడు. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి మహాశివరాత్రికి భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని అభిషేకాలు అర్చనలు చేసుకొని వెళ్తారు. ఇక్కడ మరో అద్భుతమైనది ఏంటంటే, ఈ కోటిలింగేశ్వర సన్నిధిలో ఇక్కడ ఒక ధ్యాన మందిరం కట్టించి ఇక్కడ మళ్ళీ కోటిలింగాల ప్రతిష్ట కొనసాగుతూ ఈ కోటిలింగాల పైన ఇక్కడ నవరత్నాలంకృత పంచలోహ స్వర్ణకవచ పంచలోహ లింగం కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేస్తాం. మీరు చూస్తున్నటువంటి లింగం, ఈ లింగం కింద కూడా మన కోటిలింగాల ప్రతిష్టాపన చేస్తున్నాము. అటుపైన పాదరసలింగం కూడా ఒకటి ఉంటుంది. ఆ పాదరసలింగానికి ప్రతి భక్తుడు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నీళ్ళు పోసి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం కూడా మనం ఇక్కడ కల్పించాము. ఇంకోటి, ఇక్కడ ఒక విశాలమైనటువంటి ధ్యాన మందిరం కూడా భక్తుల కొరకు మనం కట్టించాము. ఈ ధ్యాన మందిరంలో భక్తులు ప్రశాంతంగా జీవనం గడపడానికి, కాసేపు సేద తీర్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఇంకో మరో విషయం ఏంటంటే, దీక్షా స్వాములు ఎవరైతే ఉంటారో, అయ్యప్ప స్వామి దీక్షలు కానీ, శివదీక్ష స్వాములు కానీ, మరియు శివదీక్ష పరంగా శివభక్తులు కానీ, వారందరూ కూడా ఈ ధ్యాన మందిరంలో ఆధ్యాత్మిక వాతావరణంలో ఉంటూ స్వామివారిని కొలుచుకోవడానికి ఒక మహా ఉపయోగకరంగా ఈ ధ్యాన మందిరం నిర్మించబడింది.
పంచాననముఖోద్భూతాన్ వందే రుద్రాచార్య జగద్గురు శ్రీ జ్ఞానాంబికాసమేత కోటిలింగేశ్వర మహాస్వామినే నమః. నా పేరు వచ్చేసి జగదీశ్వరయ్య స్వామి, ఈ కోటిలింగేశ్వర స్వామి అర్చకులము. ఇక్కడ ఈరోజు కార్తీక మాసం సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుంచి లేచి భక్తులందరూ తలస్నానాలు ఆచరించి, నది స్నానములు ఆచరించి, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు, అలాగే శ్రీ జ్ఞానాంబికా సమేత కోటిలింగేశ్వర స్వామి వారికి ప్రత్యక్ష పూజలు, ఉదయం తెల్లవారు నుంచే అభిషేకాలు, అర్చనలు, మళ్ళీ అలాగే స్వామివారికి దీపారాధన, ఇలాంటి ఎన్నో ఈ కార్తీక మాసంలో చాలా పుణ్య మాసమని స్వామికి చాలా ఇష్టమైన ఈ మాసంలో దీపారాధనలు, దీపదానములు, అలాగే ఈరోజు శివపార్వతుల కళ్యాణము, స్వామి తెల్లవారు నుంచే స్వామివారికి అభిషేకములు, అర్చనలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ మాసంలో స్వామివారి దర్శించుకోవడం వల్ల సర్వ పాపాలు హరించుతాయని, అలాగే దీపారాధన చేయడం వల్ల వివాహం కాని వాళ్ళకు వివాహం, సంతానం కాని వాళ్ళకు సంతానం, అలాంటివి ఎన్నో మళ్ళీ విశేషంగా ఫలిస్తాయని ఈ మాసంలో చాలా ఫలితాలు ఉంటాయి.